Hi friends, I am Sirisha. Welcome back to Red Doll Cooking and Vlogs. Friends, మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్తో వడలండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. నేనైతే ఒక మూడు స్వీట్ కార్న్స్ తీసుకొని ఇలా ఒలిచి పెట్టుకున్నానండి గింజలను. ఐదారు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకొని ప్యూరీలాగా చేసుకోవాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పెప్పర్ పౌడర్. ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఇది వేయడం వల్ల వడలు క్రిస్పీగా వస్తాయి. వన్ టేబుల్ స్పూన్ శనగపిండి. నెక్స్ట్ కొంచెం నిమ్మరసం వేసుకుందాము, ఇది తప్పకుండా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. నెక్స్ట్ ఇవన్నీ Ingredients కలిసేలాగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా వడల్లా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్నాం కదా, లో ఫ్లేమ్లోనే ఈ వడలను డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా అయితే లోపల కూడా బాగా కుక్ అవుతుంది. ఓకే అండి, ఇవైతే పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా క్రిస్పీ స్వీట్‌కార్న్ వడ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన Red Doll Cooking and Vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, see you all, bye bye. Thank you for watching this video.